హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇన్ని రోజులు వీడియోస్ లేట్ అయినందుకు చాలా చాలా క్షమించండి నన్ను. ఈసారి లేట్ అవ్వని అనుకుంటున్నాను. ఈ మోడల్ పెట్టేసాను చూడండి, అది చాలా ఈజీ అండి. నేను కూడా చెప్పే మెథడ్ ఈజీగానే ఉంటుంది. ఫస్ట్ లైనింగ్ తీసుకోండి, మన హ్యాండ్ సైజు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత దానికి అంచు ఉంటే గనక ఇలా చూడండి, నేను 3.5 అంచు ఉందన్నమాట దానికి, అందుకే మార్క్ చేసుకున్నాను. లేదు 3.5 లేదు కొంచెమే ఉందంటే అప్పుడు కొంచెం తగ్గించి మార్క్ చేసుకోవచ్చు మీరు. నేను 3.5 మార్క్ చేసుకున్నాను. అక్కడ నుంచి 4 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. అది ఇప్పుడు డిజైన్ ఏదైతే ఉందో వీడియోలో చూశారు కదా ఫస్ట్ ఎంట్రన్స్లో, ఆ డిజైన్ కోసం అనమాట. 4 ఇంచెస్ అయితే కరెక్ట్గా ఉంటుంది మనకి. 4 ఇంచెస్ తీసుకున్నాక పక్క నుంచి 1 ఇంచ్ 1 ఇంచ్ తర్వాత మధ్యకి ఒక మార్క్ అయితే చేసుకున్నాం. అంటే ఇది మొత్తం పొడవు 4 ఇంచెస్ కదా, 2 ఇంచెస్ 2 ఇంచెస్ వచ్చేలాగా మధ్యకి ఒక మార్క్ అయితే చేసుకున్నాం అనమాట. తర్వాత ఆ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఏదైతే కావాలనుకున్నామో మోడలు, ఆ మోడల్గా గీసుకోవాలి. మనం బాక్స్ కదా కావాలనుకున్నాము, బాక్స్ అయితే గీసుకున్నాము. ఆ ప్లేస్లో వేరే వేరే మోడల్స్ కూడా గీసుకోవచ్చు అనమాట. ఇన్కేస్ డ్రాప్ మోడల్ అని ఇంకా ఉంటాయి కదా చాలా మోడల్స్, అలా గీసుకోవచ్చు. కానీ మనం ఇది చాలా సింపుల్, మెయిన్ క్లాత్ మీద అయితే పెట్టుకొని ఆ షేప్ అనేది మనం ఎలా ఉందో అలా అయితే కొంచెం గ్యాప్ ఇచ్చుకొని కుట్టుకోవాలి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మనం బయటికి తీసేసుకొని దారాన్ని కటింగ్ చేసుకొని ఆ మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్ని అయితే కటింగ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత కర్వ్స్ ఉన్నాయి చూడండి బాక్స్ షేప్కి, ఆ కర్వ్స్ దగ్గర మనం టాకాలు అయితే పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న కటింగ్స్ అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకున్న తర్వాత మనకి ఆ కటింగ్స్ ఎందుకంటే లోనకి తిప్పటానికి మనకి నీట్గా ఫినిషింగ్ అనేది రావటానికి ఉపయోగపడుతుంది. దేనికైనా ఏ మోడల్ చేసినా కూడా అలా కటింగ్స్ అయితే పెట్టుకుంటే ఇలా లోనున్న లైనింగ్ బయటికి రాకుండా కనిపించకుండా ఉంటుందన్నమాట. దానికోసం కటింగ్స్ అనేవి పెట్టుకుంటారు. ఇంకొకటి ఏంటంటే వెనకట్లకి మొత్తానికి తిప్పేసుకున్న తర్వాత ఇలా వస్తుంది కదా, దానిపైన మొత్తం నాలుగు పక్కల ఒక కుట్టు అయితే కుట్టేసుకోవాలన్నమాట. మొత్తం కుట్టేసిన తర్వాత మనం లైనింగ్కి మెయిన్ క్లాత్ని అటాచ్ చేసేసుకోవాలి. నాలుగు పక్కల అటాచ్ చేసేసుకొని ఆ ఎగస్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకొని నీట్గా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంకొక విషయం చెప్తానండి, ఏంటంటే ఇప్పుడు నేను కుడుతున్నది ఎల్బో హ్యాండ్. ఎల్బో హ్యాండ్ కొంతమందికి ఎంత సైజ్ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలన్నది రాకపోవచ్చు. వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను, వచ్చిన వాళ్ళైతే ఓకే. రాని వాళ్ళ కోసం ఏంటంటే మొత్తం కింద ఖర్చుకి పైన ఖర్చుకి కలిపి ఒక 10.5 పొడవు మొత్తం కలిపి పొడవు తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందండి సైజ్ అన్నది. ఎవరైనా ఎల్బో హ్యాండ్కి ఈ సైజ్ అయితే ఓకే చేసుకోండి. లేదు హ్యాండ్ పొడవుగా ఉందనంటే 11 ఇంచెస్ అంతకన్నా ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఇలా కుట్టేసుకున్న తర్వాత మనం ఒక క్లాత్ని అయితే తీసుకున్నాం అనమాట. ఒక 1 ఇంచ్ క్లాత్ని మన హ్యాండ్ దగ్గర పెట్టుకొని గోటి అయితే చేసుకుంటున్నాము. గోటి వీడియోస్ మనకి ఇంకా నీట్గా రావాలి, అదే ఇంకా అర్థమయ్యేలాగా రావాలి. ఈ వీడియోలో అయితే అర్థమయ్యేలాగే చెప్తున్నాను, కానీ ఇంకా అర్థమయ్యేలా రావాలి. ఓన్లీ గోటి వీడియోయే పెట్టాలనేసి అంటే మన వీడియోస్ చాలా ఉన్నాయండి, మీకు అర్థం అయ్యే విధంగా ఉన్నాయి. ఇది హ్యాండ్ మోడల్ కాబట్టి గోటి అంత ప్రిఫర్ చేయట్లేదు చూపించడానికి, మ్యాక్సిమం చూపిస్తున్నాను. ఆల్రెడీ చిన్నగా వేసే వాళ్ళకైతే వస్తుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి రాకపోవచ్చు. మీరు దయచేసి మన వీడియోస్లో గోటి వీడియోస్ ఉంటాయి చూడండి, ఈజీ ప్రాసెస్లోనైతే ఉంటాయన్నమాట అందులోని. తర్వాత ఇలా గోటి వేసేసుకున్న తర్వాత ఎడ్జెస్ కూడా కనిపించకుండా లోనికి పెట్టి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకున్న తర్వాత ఇలా ఒక క్లాత్ అయితే తీసుకోవాలి. 7 ఇంచెస్ 7 ఇంచెస్ ఉండేలా లాగా నేను 2 క్లాత్స్ని అయితే తీసుకున్నాను. 2 హ్యాండ్స్ కూడా కావాలి కదండి మనకి మోడల్ అనేది. ఇప్పుడు దాన్ని మధ్యకి మడత పెట్టుకొని ఒక స్టిచ్ అయితే వేసుకున్నాను. స్టిచ్ వేసుకున్న తర్వాత నేను వెనకాతలకైతే తిప్పేశాను. తిప్పేసిన తర్వాత పక్క నుంచి కదలకుండా మనం మధ్యకి వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మధ్యకి వచ్చేలాగే చూసుకోవాలి. అదే పక్కకు వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మధ్యకి వచ్చేలాగే చూసుకొని అటు ఇటు కదలకుండా ఒక స్టిచ్చెస్ అయితే అటు ఇటు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మధ్యకి ఒక మార్క్ అయితే చేసుకోవాలి. కరెక్ట్ సెంటర్ ఎక్కడుందో చూసుకొని మధ్యకి అయితే ఒక మార్క్ అయితే చేసుకోవాలి. దాన్ని సూది దారం సహాయంతో మధ్యకి కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకొని ఇప్పుడు వీడియోలో ఎలా చూపిస్తున్నాను, మధ్య కుట్టేసాను. కుట్టేసి చుట్టూ ఒక రౌండ్ లాగా చుట్టేస్తే అదొక బౌలాగా వస్తుంది అనమాట అంటాను. ఓకే, ఇలా చేసేసుకున్న తర్వాత మనం బటన్ అయితే లాస్ట్లోనైనా పెట్టుకోవచ్చు. ఇది సెంటర్కి పెట్టుకొని నీట్గా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనకి మీకు అలా ఉండట్లేదు అనేసి అంటే పిన్లు పెట్టుకోండి. ఏదైనా పిన్నులు ఉంటాయి కదండి, గుండె సూదులు, అటువంటివి పెట్టుకొని నీట్గా అటు ఇటు కదలకుండా స్టిచ్చెస్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుంది అనమాట. తర్వాత బౌ అనేది ఉన్నది కదండి, దానికి బటన్ అయితే యాడ్ చేసుకుంటే చాలా నీట్ లుక్ అయితే వస్తుందండి.
మీకు విషయం చెప్పనా, ఈ మోడల్ కుట్టినప్పుడు నాకు చాలా ఈజీగా అనిపించిందండి. మీకు కూడా చాలా ఈజీగా అయితే ఈ మోడల్ నేర్చుకోవచ్చు.
ఈ మోడల్ వచ్చి front prince cut, sweet heart neck ఇచ్చాను. హ్యాండ్ మోడల్ మీకు తెలిసిందే, ఇలా ఇచ్చాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఆ బోట్ నెక్ అయితే ఇచ్చి మోడల్ పెట్టాను.
అంతేనండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వెళ్ళి విజిట్ చేయండి. అలాగే రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.